Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోకి చాలా స్పెషల్ ఉంది. ఒక మంచి ప్లేస్ అయితే చూపించేస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఏ ప్లేసో కాదండి, మన కోరిన కోరికలు తీర్చే శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన ప్లేస్ అండి ఇదైతే. అన్నట్టు మర్చిపోయాను, ఇది ఎక్కడో కాదండి, మన నెల్లూరు జిల్లాలోని కందుకూరికి దగ్గరలో అయితే ఉంటుంది. దీన్నే malakonda అని అయితే పిలుస్తారు. వెళ్తుంటే ప్లేస్ వ్యూ అయితే చాలా బాగా నచ్చుతాయి నేచర్ లవర్స్కి అయితే. అలానే ఈ టెంపుల్ ఏంటి అంటే అన్ని రోజుల్లో అన్ని గుడిల్లాగా అయితే ఓపెన్ చేయరు. ఈ టెంపుల్ ఓన్లీ సాటర్డే అయితేనే ఓపెన్ చేస్తారు. మిగతా రోజుల్లో అయితే అసలు ఎవ్వరూ ఉండరంట ఈ టెంపుల్ దగ్గర. ఇదైతే మనమైతే ఘాట్ రోడ్లో అయితే వెళ్ళాలి. కార్ పార్కింగ్కి అయితే సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. మనకి నెల్లూరు నుంచి అయితే వన్ థర్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. మన బస్సుల్లో వచ్చే వాళ్ళు ఉంటే క ఒంగోలుకి వచ్చి ఒంగోలు నుంచి కందుకూరు బస్సెస్కి వచ్చేసి కందుకూరు నుంచి అయితే బస్సెస్ అనేది అవైలబుల్లో ఉంటాయి. మనం పైన malakonda నుంచి మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దర్శ దర్శించుకోవాలి అంటే ఒకటి ఘాట్ రోడ్ ఉంటుంది, లేదా మనం స్టెప్స్ పై నుంచి అయినా సరే ఎక్కి రావచ్చు. మేమైతే కార్లో వచ్చాము కాబట్టి ఘాట్ రోడ్లో అయితే వచ్చాము. టెంపుల్కి అయితే వచ్చేసేసాము. ఇక్కడ ఒక స్పెషల్ ఉంది అని చెప్పాను కదా, ఆ స్పెషల్ ఏంటి అంటే ఈ కొండ మీద వెలిసి ఉన్న అమ్మవారు. అమ్మవారిని చూడాలి అంటే రెండు కొండల మధ్యలో నుంచి వెళ్ళాలి. అందుకే ఈ వీడియో అయితే ఎవరు స్కిప్ చేసి అయితే చూడొద్దు. మనకి వీక్కి సెవెన్ డేస్ అయితే, కానీ ఈ స్వామి దగ్గర ఏంటి అంటే ప్రతి సాటర్డేనే పూజారులు కానీ అందరూ అయితే వచ్చైతే కొన్ని వేల మంది వచ్చైతే దర్శించుకుంటారు ఈయన్ని. ఇక్కడ ఎవరైనా సరే సంతాన వృక్షానికి వాళ్ళకి ఖచ్చితంగా సంతానం అయితే ప్రసాదిస్తాడంట ఈయన. అలానే మనం ఏమన్నా సరే కోరిన కోరికలు అయితే వెంటనే అయితే తీరుతాయి అని అయితే నమ్ముతారు. కొండల మీద అయితే ఈయనైతే వెలిసి ఉంటారు.
సాటర్డే ఒక్కటే కాబట్టి కొన్ని వేల మంది అయితే వచ్చైతే ఈయనైతే దర్శించుకుంటారు. పైనుంచి వ్యూ అయితే ఒక రేంజ్లో ఉంది, చాలా బాగుంది. మేమైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక కింద మల్లేశ్వర స్వామి అని అయితే ఉంటారు. ఆయన దగ్గరికి అయితే వచ్చి దర్శనం చేసుకున్నాకైతే బయలుదేరుతున్నాము. అన్నట్టు మర్చిపోయాను, ఇక్కడైతే కోతులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, మంకీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మన చేతుల్లోని వస్తువులు అయితే పెరుక్కొని పోతాయి. చూడండి, ఈ కొండ అయితే చాలా అద్భుతంగా ఉంది. చిన్న దార అయితే ఉంది, అటు కొండ ఇటు కొండ, పైన అయితే కొండ అయితే ఉంది, గృహలాగా ఉంది. చాలా బాగుంది ప్లేస్ అనేది అయితే. స్వామివారిని అయితే దర్శించేసుకున్నాం కదా, తర్వాత అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఈ కొండపైన అమ్మవారు ఎందుకు కొలువయ్యిందని అయితే తెలుసుకుందాము. ఈ కొండపై గల వింత ఏంటి అంటే, అమ్మవారు అయితే ఉంటారు, మహాలక్ష్మి అమ్మవారు. కానీ ఈమె ఏంటి అంటే స్వామి మీద అలిగి కొండపైన కూర్చుంది అని అయితే మనకి పురాణ గాథ అయితే చెప్తుంది. ఆమె కోపానికి కొండ అనేది రెండుగా చీలిందంట. ఆ కొండనైతే నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. మనం అమ్మవారికి వెళ్ళే ముందు అయితే ఇలా అయితే స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఏంటి అంటే కొంచెం మనకి అన్కంఫర్టబుల్గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కొండే అమ్మవారి కోపానికి రెండుగా చీలిందంట. ఇక్కడ మనం ఈ దారి చూస్తుంటే మనం పట్టమేమో అనిపిస్తాము. మనం పోయే కొద్దీ ఎంత లావుటి వాళ్ళైనా సరే ఈజీగా అయితే సరిపోతారు. చూడండి, చాలా బాగా అనిపించింది దీని మధ్యలో నుంచి వెళ్ళడం అయితే. మా పిల్లలైతే మళ్ళా వాళ్ళ డాడీని అడుగుతున్నారు ఇలానే వద్దాము అని చెప్పి. ఇదైతే ఎవ్వరు అయితే మిస్ అవ్వద్దు, కన్ఫామ్గా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలానే అమ్మవారి కోసం స్వామి గాని వచ్చి ఇద్దరు అయితే ఇక్కడే కొలువై ఉన్నారు కొండపైన. మనకి ఈ కొండపైన వ్యూ అనేది అయితే చాలా బాగా అనిపిస్తుంది.
అలానే ఈ malakondaలో కొండపైన ఏంటి అంటే కళ్యాణ సత్రాలు కానీ ఉన్నాయి. ఓన్లీ ఒక్క రోజే, వారంలో ఒక్క రోజే ఓపెన్ అయ్యే గుడి ఏది అంటే malakonda Malyadri Lakshmi Narasimhaswamy temple. అలానే నేను స్టెప్స్ మీద రావచ్చు అని చెప్పాను కదా, మీకు ఇప్పుడు నేను చూపించింది అయితే స్టెప్స్ మీద అయితే రావచ్చు. కానీ అమ్మవారిని స్వామిని దర్శించుకున్నాక ఇక్కడ కాసేపు ఉంటే మైండ్ అయితే చాలా రిలీఫ్గా ఉంది. నేచర్ లవర్స్ కనైతే చాలా ఇష్టపడతారు. అమ్మవారిని దర్శించుకున్నాక ఏంటి అంటే మేమైతే అన్నప్రసాదానికైతే వెళ్ళిపోయాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే లైన్లో అయితే క్యూలో అయితే వెయిట్ చేసాము. తర్వాత అయితే వెళ్ళిపోయాము. చాలా నీట్గా అయితే ఉంది ఇక్కడ అన్నం పెట్టే దగ్గర అయితే. అలానే చాలా వెరైటీస్ అయితే పెడుతున్నారు. పులిహోర, బజ్జీ, అలానే sweet, two types of sweets అయితే పెట్టారు. పచ్చడి, పప్పు, తాలింపు, సాంబారు, మజ్జిగ ఇలా అయితే పెడుతున్నారు. మాకైతే ఫుడ్ కానీ చాలా బాగా అనిపించింది. కసరకుండా అడిగి మరీ పెడుతున్నారు ఇక్కడ భోజనం అనేది. చాలా బాగా నచ్చింది నాకైతే. తర్వాత కొండపై నుంచి కిందకి వెళ్ళడానికైతే ఫ్రీ బస్సెస్ అయితే అవైలబుల్లోనే ఉంటాయి. ఇంతకీ మీరు malakonda place చూసారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలానే అన్నట్టు మర్చిపోయాను, రేపు సాటర్డే కదా, మీలో ఎంతమంది వెళ్తున్నారు అనేది కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అన్నట్టు మర్చిపోయాను, ఈ టెంపుల్ ఓన్లీ సాటర్డే ఒక్కటే ఓపెన్లో ఉంటుంది. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసేసి వెళ్ళిపోవచ్చు కదా.